హాయ్ ఎవరివన్, మరి తెలంగాణలో ఈరోజు జరిగిన టెట్ సంబంధించి మార్నింగ్ అలాగే ఈవినింగ్ సంబంధించి టెట్ పేపర్ వన్ సంబంధించి మరి ఈరోజు మార్నింగ్ షిఫ్ట్లో కుమరంభీం ఆసిఫాబాద్, మహబూబాబాద్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లా వారికి జరిగింది. అలాగే మధ్యాహ్నం షిఫ్ట్లో ఆల్ డిస్టిక్ వారికి అదర్ మీడియం సంబంధించి కావచ్చు, అలాగే ఇంగ్లీష్ తెలుగు మీడియం వారికి జయశంకర్ జిల్లా, మేడ్చల్ జిల్లా వారికి ఈరోజు పరీక్షలు జరిగాయి. ఎందుకంటే ఈరోజు మరి మార్నింగ్ నాలుగు జిల్లాలు, ఈవినింగ్ రెండు జిల్లాలు ఉండడం వల్ల కొంతమంది అభ్యర్థులు మధ్యాహ్నం తక్కువ సంఖ్యలో ఉన్నారు. మరి దానికి సంబంధించిన పర్సంటేజ్ విధానం చూస్తే మార్నింగ్ మొత్తం మనం పదమూడు వేల మందికి గాను ప్రజెంట్ అయింది పదివేల నాలుగు వందల డెబ్బై నాలుగు మంది అయ్యారు. అలాగే మధ్యాహ్నం షిఫ్ట్లో ఎనిమిది వేల తొంభై ఏడు మంది అభ్యర్థులకు గాను ప్రజెంట్ అయింది ఐదు వేల ఆరు వందల డెబ్బై నాలుగు. మొత్తానికి మార్నింగ్ షిఫ్ట్ డెబ్బై ఎనిమిది శాతం, అలాగే మధ్యాహ్నం షిఫ్ట్ సంబంధించి డెబ్బై శాతం. మార్నింగ్ షిఫ్ట్లో టెట్ పేపర్ వన్ డెబ్బై ఎనిమిది శాతం, అలాగే మధ్యాహ్నం టెట్ పేపర్ వన్ సంబంధించి డెబ్బై శాతం అటెండ్ అయ్యారు. మరి అలాగే రేపటి షెడ్యూల్ చూస్తే ఒకసారి మనం రేపు టెన్త్ సంబంధించి మార్నింగ్ షిఫ్ట్లో మంచిర్యాల, మెదక్, ములుగు, నల్గొండ, నారాయణపేట వారికి ఎగ్జామ్ ఉండడం జరిగింది. అలాగే మధ్యాహ్న షిఫ్ట్లో మరి ఏపీ వారికి కావచ్చు, అలాగే సూర్యాపేట, వికారాబాద్ వారికి ఎగ్జామ్స్ ఉండడం జరిగింది. మరి ఈరోజు జరిగిన టెట్ పేపర్ వన్, మధ్యాహ్నం జరిగిన పేపర్ వన్ సంబంధించి రెండు కూడా సేమ్ ప్యాటర్న్ ఇవ్వడం జరిగింది. తెలుగు సంబంధించి ఈజీగాను, మరి సైకాలజీ ఎప్పటిలాగే ఇరవై క్వశ్చన్ వరకు చే చేసే విధంగా ఒక పది క్వశ్చన్ హార్డ్గా ఉండడం జరిగింది. ఇంగ్లీష్ ఎప్పటిలాగే అది ఏ టెట్ అయినప్పటికీ ఖచ్చితంగా ఇంగ్లీష్ అనేది హార్డ్గానే ఇస్తున్నారు. కేవలం ఇంగ్లీష్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వారికి ట్వంటీ ప్లస్ కానీ మిగతా వారికి పది నుంచి పదిహేను మార్కులు వచ్చేటట్టు, మిగతా వారికి కూడా కొంచెం ఇంగ్లీష్ ఎక్కువ నాలెడ్జ్ ఉన్న వారికి ఖచ్చితంగా అంటే ఇంగ్లీష్ బ్యాక్గ్రౌండ్ అలాగే ఇంగ్లీష్ గ్రామర్ టచ్ ఎక్కువ ఉన్న వారికి కావచ్చు, వొకాబులరీ పట్టున్న వారికి ఖచ్చితంగా ట్వంటీ ఫైవ్ మార్క్స్ వరకు వచ్చే అవకాశం ఉంది. ఈ మెథడాలజీ మాత్రం ఎప్పటిలాగే ఒక సెవెంటీ పర్సెంట్ క్వశ్చన్ డైరెక్ట్ వెళ్ళి ఎగ్జామ్ రాసిన మార్క్స్ చేసే విధంగా ఉన్నాయి. మనం ప్రతిసారి కూడా టెట్ చూస్తున్నాను. ఇక సైన్స్ సంబంధించి సోషల్ సంబంధించి కావచ్చు, ఖచ్చితంగా ఎయిత్ క్లాస్ వరకే ఎక్కువ అడుగుతున్నారు. నైన్త్ టెన్త్ ఏదో ఒక సెషన్ ఒక రెండు బిట్లు అడిగినప్పటికీ పెద్ద పరిగణలోకి తీసుకునే అవసరం లేదు. మొత్తానికి మన టెట్ సంబంధించి గత టెట్ లాగానే ఇప్పుడు కూడా సేమ్ నార్మల్గా అవుతుంది. మ్యాథ్స్ సంబంధించి మాత్రం ఈసారి గత టెట్ కన్నా ఈసారి కొంచెం మ్యాథ్స్ కఠినత పెంచారు. సేమ్ డిఎస్సి లాగా అడుగుతున్నారు. కేవలం డిఎస్సిలో ఒక రెండు సెషన్లు తప్పి మిగతా అన్ని సెషన్లకు హార్డ్గానే ఇవ్వడం జరిగింది. కానీ గత టెట్లో మాత్రం మ్యాథ్స్ ఈజీగా ఇచ్చినప్పటికీ ఈసారి మాత్రం అన్ని సెషన్లో కూడా మ్యాథ్స్ హార్డ్గానే ఇస్తున్నారు మన అభ్యర్థి చెప్తున్నారు. సో మొత్తానికి ఇది మరి ఖచ్చితంగా చాలామందికి గత టెట్లో one thirty, one thirty five, one forty వరకు వచ్చిన అభ్యర్థులు ఈసారి కొంచెం తక్కువే మార్కులు తగ్గే అవకాశం ఉంది. కానీ గతంలో ఎక్కువ మార్కు వచ్చిన చాలామంది జిల్లాలో కొంచెం జాబ్స్ కూడా వచ్చాయి కాబట్టి జాబ్స్ జాబ్స్ రాని వారికి ఖచ్చితంగా మరి వన్ ఫిఫ్టీన్, వన్ ట్వంటీ వరకు ఉన్నాయి, కొందరికి వన్ టెన్ అలాగే వంద వరకు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు వారికి ఇంచుమించు మరి అదే స్కోర్ వచ్చే అవకాశం చాలా స్పష్టంగా మనకు దీన్ని బట్టి అర్థమవుతుంది. మొత్తానికి అయితే గత ఆన్లైన్ టెట్ టెట్ కన్నా ఈసారి మాత్రం కొంచెం కఠినత కొంచెం పెరిగిందని చెప్పుకోవచ్చు. కొన్ని జిల్లాలు మాత్రం ఒకటి రెండు సెషన్లు మాత్రం గతంతో పోలిస్తే సేమ్ అలాగే ఇవ్వడం జరిగింది. కానీ గతం కంటే ఈజీ అయితే ఎక్కడా లేదు, ఏ సెషన్ లేదు. మన అభ్యర్థులు అందరూ అదే చెప్తున్నారు. సేమ్ గత టెట్లా పోలిస్తే సుమా సేమ్ సరాసరి విధానంగా పోలిస్తే ఖచ్చితంగా మనం సేమ్ అదే ప్యాటర్న్ అవలంబిస్తున్నామని చెప్పవచ్చు. మొత్తానికి ఈ రోజు సంబంధించి మార్నింగ్ షిఫ్ట్, ఈవినింగ్ షిఫ్ట్ ప్రశాంతంగా జరిగింది. మరి పర్సంటేజ్ విధానం మనం మొదటి నుంచి చెప్తున్నాం. గత రేటు కన్నా ఈసారి పది శాతం తగ్గడం కారణం ఖచ్చితంగా సెంటర్ల అవలంబించిన విధానం బట్టి సెంటర్లు దూరం పడడం వల్ల చాలామంది అభ్యర్థులు ఎగ్జామ్స్ రాయడం లేదు. మరి చాలామంది అభ్యర్థులు తెలియజేస్తున్నారు. మరి రేపటి సంబంధించి కూడా షెడ్యూల్ ఇప్పుడు మనం చెప్పడం జరిగింది. రేపు పదవ తేదీన పేపర్ వన్, అలాగే మధ్యాహ్నం కూడా పేపర్ వన్ సంబంధించి ఉంది. మరొకసారి కూడా రేపటి సంబంధించి మరి ఒకసారి మనం చూస్తే మంచిర్యాల, మెదక్, ములుగు, నల్గొండ, నారాయణపేట, అలాగే మధ్యాహ్నం సంబంధించి మరి ఏపీ వారికి కావచ్చు, అలాగే సూర్యాపేట, వికారాబాద్ జిల్లాలకు ఉంది. సో మొత్తానికి పొద్దున ఉదయం సంబంధించి ఐదు జిల్లాల వరకు, మధ్యాహ్నం రెండు జిల్లాలతో పాటు ఏపీ వారికి కూడా ఉంది. సో ఇది friends latest update. Thank you.